అందరికీ నమస్కారం. ఈరోజు ఈ బీసీ కుల జనగణన అనేది జరగాలని ఒక ఉద్దేశంతో ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు దేశంలోనే మొట్టమొదటిసారిగా ఎవరికీ లేని ఒక ఆలోచన ఆయనకు వచ్చి ఈరోజు బీసీల వైపు నిలబడి ఆయన అసెంబ్లీలో బిల్లు పెట్టడం జరిగింది. ముఖ్యంగా ఆయనకి ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా ప్రతి ముఖ్యమంత్రులు కూడా ఇది ఆలోచన చేసి ఈ దేశంలో నూట ముప్పై ఎనిమిది కోట్ల జనాభా ఉన్న ఈ భారతదేశంలో ఓన్లీ ఎస్సీ ఎస్టీ బీసీలు మాత్రమే డెబ్బై ఐదు కోట్ల జనాభా ఉన్నారనేది మాత్రం ప్రతి ఒక్క భారతీయుడికి తెలియాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ బీసీ కుల జనగణన అనేది ఇమీడియట్గా ఈ శీతాకాల సమావేశంలోనే బిల్లులు ప్రవేశపెట్టాల్సిందిగా ఈ జిల్లా బీసీ సంక్షేమ సంఘం పూర్తిగా చెప్పడం జరుగుతుంది. మా యొక్క ఈ ఈ బీసీ కుల జనాంగం కోసం సుమన్ గారు ఒక మంచి వాయిస్ ఇచ్చినందుకు ఆయన కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. త్వరలో రేపు జనవరి ఇరవై తర్వాత ఆర్ కృష్ణ గారి నేతృత్వంలో జాతీయ స్థాయిలో సుమన్ గారితో సహా మన పార్లమెంటు సుమారుగా రెండు తెలుగు రాష్ట్రాల నుంచి రెండు వేల మందితో ఢిల్లీ ప్రయాణం ఉంటుంది ఈ బీసీ కుల జనగణన అనేది. కావున ప్రతి ఒక్కరు కూడా దీనికి మద్దతు ఇవ్వాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
అందరికీ నమస్కారం. సో ఇది ఒక issue which is been burning and going on ఎన్నో సంవత్సరాల నుంచి. బీసీ కులజనం దీని గురించి, సెన్సస్ గురించి పోస్ట్పోన్ అవుతూనే వస్తూనే ఉంది. బట్ ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే మన సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు the first person ఆయన ఈ ఇష్యూని తీసుకొచ్చేసి ఇది చెయ్యాలని చెప్పేసి ఆయన చాలా ఫర్మ్గా ఆయన చెప్పడం జరిగింది. సో అది చెప్పడంతో ఏంటంటే చాలా ప్లేసెస్లో ఏంటంటే చాలా మంది లేచి కూర్చున్నారు, చాలా మంది డిస్కస్ చేస్తున్నారు. ఇది చాలా అవసరం, ఎందుకంటే బీసీ అనేది ఒక చాలా పెద్ద ఒక కమ్యూనిటీ, ఒక మేజర్ డిసిషన్ని తీసుకోవచ్చు, ఒక టర్నింగ్ పాయింట్ అవ్వచ్చు, ఒక ట్విస్ట్ అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు. సో బీసీ సెన్సస్ తీయడం అండ్ బీసీస్కి ఏంటంటే వాళ్ళ రిజర్వేషన్స్ కానీ వాళ్ళ యొక్క ఏదైతే వాళ్ళకి రావాల్సిన ఉన్నాయి, ఇవన్నీ ఏంటంటే చాలా సంవత్సరాల నుంచి అలా పెండింగ్ కానీ లేకపోతే కొంచెం దాన్ని డిలే చేయడం కానీ అలా జరుగుతుంది. సో ఈ సందర్భంగా నేను రిక్వెస్టింగ్ మన ప్రధానమంత్రి మోడీ గారిని, ఇంకా ఫర్దర్గా మీరు డిలే చేయవద్దండి. మీరు కూడా ఒక బీసీ కాబట్టి ఈ మ్యాటర్ని సీరియస్గా తీసుకోండి. మా బీసీలు అందరూ we are for you, మీకు మేము సపోర్ట్ ఎప్పుడు మేము ఇస్తాం, బట్ మాకు ఏంటంటే మీ సపోర్ట్ కావాలి. సో ఏంటంటే ఇంకా ఫర్దర్గా డిలే అవ్వకుండా యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్, ఎంత తొందరగా దీన్ని ముందు తీసుకొచ్చేసి డిస్కస్ చేసి విత్ ఆల్ సీఎంస్తో డిస్కస్ చేసి ఇది ఇప్పుడు డెఫినెట్గా ఇది ఏంటంటే జరిగేలాగా మీరు చేయాలి. అండ్ అదే మాదిరిగా మిగిలిన ముఖ్యమంత్రులు అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా నేను ఇదే రిక్వెస్ట్ చేస్తున్నాను, ప్లీజ్ దీనికి కొంచెం టైం ఇవ్వండి. మీకు ఎప్పుడు మీకు ప్రాబ్లమ్స్ ఉంటాయి. సో ఆ ప్రాబ్లంతో పాటు దీన్ని కూడా ఇంక్లూడ్ చేయకుండా ఇది ఒక సెపరేట్ ఇష్యూ కింద తీసుకొని దీన్ని ఒక ఫోకస్ పెట్టి దీనికి ఒక పర్టికులర్ కమిటీని పెట్టి ప్లీజ్ స్పీడ్ అప్ మ్యాటర్. ఎందుకంటే ఇంకా మీరు డిలే చేస్తే డెఫినెట్లీ ఏంటంటే బీసీలు they may have to take a different decision అండి, ఇంకొక నిర్ణయం తీసుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే ఆల్రెడీ చాలా డిలే అయిపోయింది. ఇప్పుడు మేము అడిగేది ఏంటంటే మా కోసం కాదండి, మా నెక్స్ట్ జనరేషన్ కోసం మేము అడుగుతున్నాం. మేము ఉన్నా లేకపోయినా ఏంటంటే మా నెక్స్ట్ జనరేషన్ మేము ఏంటంటే మేము కొన్ని ప్లాట్ఫామ్స్ రెడీ చేయాలి, వాళ్ళకి భవిష్యత్తు రెడీ చేయాలి, వాళ్ళకి ఏదో ఒకటి మేము సమాధానం చెప్పాలి. మేము చాలా సఫర్ అయ్యాం, that's different issue. ఫర్దర్గా వాళ్ళు సఫర్ అవ్వకూడదు, వాళ్ళు భవిష్యత్తు బాగుండాలి, వాళ్ళకి చదువు కానీ ఉద్యోగాలు కానీ ఏదైనా సరే మా బీసీ పిల్లలకి ఏంటంటే అందరూ వాళ్ళందరూ హ్యాపీగా ఉండాలని ఒక ఉద్దేశంతో నేను చెప్తున్నాను. సో అందరూ ఈ ఒక విషయాన్ని కొంచెం సీరియస్గా తీసుకొని యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ మీరు డిసిషన్ తీసుకోవాలని కోరుకుంటున్నాను. Thank you.
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
S S Developers Rajahmundry, world's best facilitated venture started. Open flat, independent houses, villas, bungalows, education, recreation. S S Developers very spacious atmosphere. Our project amenities: clubhouse, swimming pool, gym, indoor games, restaurant, lounge areas, library, R O plant, kids corridor. S S Developers, hundred percent Vastu, twenty-four into seven security with C C cameras. S S Developers, we make your dream comes true. Let's hurry, book your flats now. Contact S S Developers Rajahmundry. Visit at w w w dot s s developers dot net.